మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మార్చి ఒకటి మాదిగ అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మాదిగ అమరవీరుల దినోత్సవం సందర్భంగా మండల కేంద్రమైన మాసాయిపేటలో అమరవీరులకు ఘనంగా నివాళులర్పిస్తూ మరి మౌనం పాటిస్తూ నివాళులర్పించి అమరవీరులను గుర్తు చేసుకోవడం జరిగింది. ప్రభుత్వాలు మరి కుట్రపూరితంగా వ్యవహరించినప్పుడు, ప్రభుత్వాలు అణచివేత ధోరణి అవలంబించినప్పుడు, అక్రమ కేసులు పెట్టినా దేనికి భయపడకుండా ప్రభుత్వాలను మెడలు వంచి మా జాతికి లక్ష్యం కోసం, మరి మా జాతికి న్యాయం కోసం ఉమ్మడి రిజర్వేషన్ల వల్ల మా మాదిగలకు నష్టం జరిగింది, మాదిగ ఉపకులాలకు నష్టం జరిగిందని ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించాలన్న ప్రధాన డిమాండ్ తోటి పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడవ తారీఖున ప్రకాశం జిల్లా ఈదుమూడిలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి పురుడు పోసుకున్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఈ ముప్పై ఏళ్ల ప్రయాణంలో అనేక రకాల అణచివేతలు, అన్ని ప్రభుత్వాలు మాదిగలను అను అణచివేయాలని, మాదిగలకు న్యాయం కోసం పోరాటం చేస్తే మాదిగల్ని హైదరాబాద్ రాకుండా లేదా మాదిగలకు ఇచ్చిన మాట తప్పుకుంటూ కమిషన్ల పేరు మీద కాలయాపన చేస్తూ ఉంటే మా జాతికి అన్యాయం జరుగుతుందని చెప్పేసి భావించి ఎమ్మార్పిఎస్ నాయకులు తమ ఆత్మను బలిదానం ఇచ్చిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా జాతి పోరాటంలో అసువులు బాసినటువంటి పొన్నాల సురేందర్ మాదిగ, దామోదర్ మాదిగ, మహేష్ మాదిగ గాంధీ భవన్ అంటబెట్టి మాదిగల సత్తా నిరూపించి మాదిగ జాతి కోసం ప్రాణాలు అర్పించినటువంటి అమరవీరులను ఈరోజు గుర్తు చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి బొంతపల్లి మల్లేష్ మాదిగ, గజ్జల రాములు మాదిగ, పోతగాల లింగం మాదిగ, భూంపల్లి యాదన్న మాదిగ మరి అనేక మంది అమరులను కూడా గుర్తు చేసుకోవడం జరిగింది. ఏది ఏమైనా ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏ పిలుపిచ్చినా ఆ పిలుపుకు స్పందించి జాతి భవిష్యత్తు కోసమే, జాతి మేలు కోసమే, మేము కాకపోయినా మా పిల్లల భవిష్యత్తు బాగుపడాలని చెప్పేసి ఎమ్మార్పిఎస్ ఉద్యమంలో మొక్కవోని ధైర్యంతో ప్రభుత్వాలకు చెమటలు పట్టించి ప్రభుత్వాల అణచివేతలు ఎదుర్కొని మరి ప్రభుత్వాలకు సవాలు విసిరి తమ ప్రాణాలను బలిచ్చినటువంటి మాదిగ అమరవీరుల ఆశయాన్ని కొనసాగిస్తా ఉన్నాం. మరి మాదిగ అమరవీరులు ఏ లక్ష్యం కోసమైతే ప్రాణాలు అర్పించిండ్రో, ఏ జాతి ఏ జాతికి న్యాయం కోసమైతే ప్రాణాలు అర్పించిండ్రో, అదే ఈ మాదిగ జాతిలో చీకటి ఉన్నది, మన జాతిలో చీకటి ఉన్న జాతిలో వెలుగు రేఖలను కురిపించడానికి మాదిగ దండోరా ఉద్యమ వీరులు మరి తమ ప్రాణాల్ని పణంగా తమ ప్రాణాల్ని పణంగా ఇచ్చి మరి ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ల పోరాటంలో అసూలు బాసిన అమరులందరికీ కూడా ఈ సందర్భంగా కన్నీటి నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మరి ఆగస్టు ఒకటో తారీఖు నాడు సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చింది, ఎస్సీలను ఏబీసీలో వర్గీకరించాలని రాష్ట్రానికి అధికారం ఉందని. దాన్ని అందుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా అన్ని రాష్ట్రాల కంటే ముందు తెలంగాణ రాష్ట్రమే అమలయ్యేలా మేము చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి ఆ తరుణంలోనే షమీమ్ అఖ్తర్ అనే కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కమిషన్ ఏబీసీగా వర్గీకరించింది. అందులో లోపాలు ఉన్నాయి. ఆ లోపాలు తక్షణం సవరించాలి. లేని పక్షంలో మరి ప్రభుత్వానికి ప్రభుత్వం మీద యుద్ధం తప్పదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా స్వార్థం కోసం, ఒక పేరు కోసం మరి చేసినామంటే చేసినామని చెప్పి చేతులు దులుపుకుంటామని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుకుంటే మాదిగలకు అన్యాయం అన్యాయం చేస్తే ఖచ్చితంగా న్యాయం కోసం మరోసారి రోడ్డెక్క తప్పదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. మళ్ళీ మాదిగలు లక్ష డప్పులు వేల గొంతులతోటి కార్యక్రమం పెడితే ఆ భయానికి దిగొచ్చిన కాంగ్రెస్ పార్టీ మరి అప్పటికప్పుడు అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఏబీసీ వర్గీకరణను ఆమోదించిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అయ్యా, ఏబీసీ కాదు, ఏబీసీ సిడి నాలుగు వర్గాలుగా వర్గీకరిస్తేనే మాదిగలకు మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుంది. కానీ అభివృద్ధి చెందిన కులాలను ఏ గ్రూపులో వేసినావు అది తక్షణం సర్దిద్దుకోవాలని మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి జరుగుతున్న పోరాటం. ఏది ఏమైనా ఎస్సీలను ఉమ్మడి రిజర్వేషన్లు ఏబీసీ కాకుండా ఏబిసిడీలుగా నాలుగు గ్రూపులుగా వర్గీకరించి మాదిగలకు మాది ఉపకులాలకు న్యాయం చేసేంత వరకు ఎమ్మార్పిఎస్ గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పోరాటం కొనసాగిస్తామన్న విషయాన్ని గుర్తు చేస్తూ మరి ఈ రోజు అమరవీరుల దినోత్సవం సందర్భంగా పాల్గొన్నటువంటి ఎమ్మార్పిఎస్ నాయకులకు, అనుబంధ సంఘాల నాయకులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున సామాజిక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జోహార్ వీరులకు, జోహార్లు మాదిగ అమర వీరులకు, జోహార్లు మాదిగ అమర వీరులకు.